Anantapuram జిల్లా rayadurgam నియోజకవర్గంలో వేదావతి, హగరి నదులు పరవళ్ళు తొక్కుతున్నాయి. కర్ణాటకలో వర్షాల కారణంగా వాణి విలాస్ సాగర్ నిండిపోగా అధికారులు వరద నీరు విడుదల చేశారు. దీంతో భైరవానితిప్ప ప్రాజెక్టులో ఇన్ఫ్లో పెరిగింది. ప్రస్తుత నీటి మట్టం 1653.2 అడుగులు చేరింది. 3750 క్యూసెక్కుల ఇన్ఫ్లోతో 3504 క్యూసెక్కుల నీటిని 5, 6, 7, 8వ గేట్ల ద్వారా విడుదల చేశారు. నదీ పరివాహక మండలాలైన గుమ్మగట్ట, rayadurgam, కళ్యాణదుర్గం, బెలుగుప్ప, కనేకల్ ప్రాంతాల్లో నది ఉధృతి పెరిగింది. వేదావతి నీటితో వందలాది గ్రామాలకు తాగునీరు అందుతూ రైతులు రబీ పంటకు సాగునీరు ఉత్సాహం వ్యక్తం చేస్తున్నారు. బీటీపీ డ్యాంలో నీటిని చూడ్డానికి సందర్శకుల తాకిడి పెరిగింది. రూరల్ సీఐ venkataramana ఆధ్వర్యంలో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
బాగున్నానా?
జనాల్ని పెట్టట్లా.
బ్రిడ్జి పడదు.